బంద్ కాలే, అది ఏం చేస్తలేడు. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకేం లేదు, ఒట్టి చచ్చిపోయేటట్టుంది సార్ మేము.
అయ్యో, గంత పెద్ద మాట అంటే అక్క.
మరి అది మరి ఏం చేస్తాం? ఈయన పొత్తుల పడుతుందా, ఇద్దరు పొత్తుల పడ్డట్టుంది సంసారం.
కోటీశ్వరులను చేస్తాను.
వీళ్ళేమో అమ్మగారు వాళ్ళు అయ్యారు, వాళ్ళేమో అత్తగారు వాళ్ళు పోటీ అయిపోయింది, వాళ్ళకాల పోటీ అయ్యి ఇప్పుడు మామూలు ఒట్టి ఎండ పెడుతున్నారు.
ఎవరెవరు పోటీ అయింది?
ఇప్పుడు కేసీఆర్ వాళ్ళేమో మా అమ్మగారు వాళ్ళు అంట, వాళ్ళేమో మా అత్తగారు వాళ్ళు అంట.
అత్తగారు మంచిగా చూస్తలేరా?
మా అత్తగారు వాళ్ళు మమ్మల్ని కొట్టిపోతట్టుంది, ఏం చేస్తాము?
అందుకే అమ్మగారు ఇంటికి వచ్చిరా?
అందగారికి అమ్మగారి ఇంటికి వచ్చి అడిగితే పో అమ్మ మీ అత్తగారి ఇంటికి అంటే ఆయన తనకి పోతాం,
ఆయన దానికి పోతారా?
ఆయన తనకి పోయి అడుగుతాం. సార్ ఏమంటాడు ఇప్పుడు ఈ సారు జర నినమాన వాడి లేచినా లేవపాయన చూసుకున్నాక పోయినాక అడుగుతామా.
ఎట్లా మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
ఏముంది సారు, వేసేటోళ్ళకి వేస్తుండ్రు, రైతు బంధు వేసేటోళ్ళకి వేయపాయే. ఇక బిడ్డ పెండ్లి చేస్తే ఎవరికైనా లేని వాళ్ళకు పరిస్థితుల 1,00,000 రూపాయలు ఇచ్చేటప్పుడు 1,00,000 రూపాయలు అన్నీ ఇచ్చలే పాయే.
ఉమ్,
తులం బంగారం అని మళ్ళీ మీదంగా ఇప్పుడు ఆ తులం బంగారం ఆ 1,00,000 రూపాయలు అంటే 2 లక్షల రూపాయలు ఎడ తెచ్చిస్తాడా సారు?
ఉమ్,
ఇట్లా మాట్లాడి అన్ని ఎందుకు ఇట్లా జూట చేసిండు?
ఉమ్, ఉమ్,
పేదోళ్లకు ఇండ్లు ఇస్తామన్నాడా? ఇండ్లు ఇయ్యపాయన.
ఉమ్,
నౌకరు లేని వాళ్ళకు నౌకరిస్తా నేను ఎందుకురా, మీకు నౌకరు లేదు కదా ఇంత బాధ పెడుతున్నా నన్ను, నౌకరు ఇయ్యపాయ.
ఉమ్.
వచ్చే కారట కొట్టేసే ఇంతవరకు బియ్యం వచ్చే బియ్యం కూడా పాడైపోయి ఇంకా ఇన్ని రోజులు అవుతుంది చూడబట్టి ఇంకా బియ్యానికి మరి కారట లేకుండా కూడా ఎక్కడ తేలాడుకోవాలేము.
వచ్చే కార్డు కూడా కొట్టేసిరా?
మరి ఇక బియ్యానికి పిల్లలది ఉండే పిల్లలు అన్నీ వాయ్, పిల్లల కారట్లు ఎక్కడ బియ్యం తెచ్చుకుంది ఏం తింటాం మేము?
రేషన్ కార్డు కొత్తది ఇస్తున్నాం అన్నారు, ఇంకా రాలేదా?
కొత్తది ఎన్ని ఇస్తారు, ఇంకే రానే రాలే.
ఆ, ఉమ్,
అదాన్ని ఇయ్యాలి కదా ఏదో మాకంటే మాకు పిల్లమోనికి 20 కిలోలు 10 కిలోలు వస్తే 12 కిలోలు వస్తే సరిపోయినా, 6 కిలోలు ఇస్తే అయిపోయినా. మా పిల్లలకు 4 పిల్లలు ఉండే, 4 పిల్లలకు మేము ఏమనుకో తినాలి.
ఉమ్, ఉమ్,
కొడుకులు కూడా వాళ్ళు అయినాక ఇస్తాం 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 అని వాళ్ళు పక్కకు జరిగింది.
ఉమ్,
వాళ్ళ కారట వాళ్ళకి ఇయ్యక మా బియ్యం తీసుకుపోయి వాళ్ళు తినమాట. పిల్లలు ఉన్నాడు వాళ్ళ పిల్లలు అయ్యి ఏం ప్రభుత్వం చేస్తుండు సారు, ఎక్కడ చూస్తుండు ఆయన, ఎందుకు చేస్తున్నాడు ఇట్లా?
ఉమ్,
ఆ పిరిబాస వాడు పెట్టమన్నాడు, ఆ పిరిబాసలో వాడు పోతాడు.
ఉమ్. మీరే అడిగిరటగా మహిళలు ప్రయాణం చేస్తురట, మీకు ఆదాయం పెరుగుతుందట.
మేమైతే పొద్దుగా లేచి పిరిబాస కానీ కూర్చుంటాం.
ఆ,
మేము పొద్దుగా లేచి 4 7 గంటలకే సర్ది కట్టుకొని పోతే మేము పొద్దున 7 గంటలకు ఇంట్లోకి వస్తాం.
ఆ,
మేము పిరిబాసు మీద ఏడుకోతాం.
ఆ,
యువత పనికి ముండ అడిగి పనికి ముండ చేసి ఇప్పుడు అందరికి పెట్టింది.
ఆ,
2500 వేసినా కానీ ఎంత ఇంతకు మాకేమన్నా తిననీకనన్నా ఇబ్బంది లేకపో, ఇంత ఉపాయం ఉండు.
ఆ, ఆ, ఉమ్,
ఇట్లా ఏ పాట ఏ అట్లా పాడు చేసి ఇట్లా పాడు చేసి ఈ సార్ తెలిసి చేస్తున్నా తెలియక చేస్తున్నా అర్థమైతలేదు నాకు.
ఉమ్. ఫ్రీ కరెంట్ ఇస్తున్నాడు కదా, దానివల్ల
ఎవరికి పీర ఇస్తుండు?
మీకే
మాకు పిరి లేదు, ఏది లేదు, మేము కట్టుకుంటూనే ఉన్నాం.
గృహజ్యోతి పథకం కింద ఫ్రీ కరెంట్ ఇస్తున్నామంట.
మాకు పిరి కరెంట్ లేదు, ఏం లేదు. పిరి కరెంట్ ఇస్తాను, ఉద్యోగాలు ఇస్తాడు, చదువుకునే పిల్లలకు ఏందో సూట్ ఇస్తాడు, అమ్మో పిల్లలకైతే మళ్ళా నౌకరిస్తానే, అది లేదు ఇది లేదు ఇది లేదు, రైతు బంధు లేదు, ఇంకేది లేదు.
ఆ, ఆ, ఆ,
ఆ రైతులకు కరెంట్ కూడా సరిగ్గా ఇస్తలేరు. రైతు కరెంట్ కూడా లేకనే అలా చేలన్నీ ఎండిపోతున్నాయి.
ఆ,
ఇప్పుడు ఇంక మేమేం పనికి చావాలి ఇక?
ఉమ్, పంటలు ఎండిపోతున్నాయంట కదా, నిజమేనా?
పంటలు మొత్తం ఎండిపోయాయి. పంటలు ఎండిపోయేటప్పుడన్నా కరెంటు పోకపోయేదంటే పంటలు పండేది. మేము కూలిపోతే కూలీళ్ళు అని మూలాలకంతేనే మాకు బతుకుదిపాయి. ఇప్పుడు ఏం తింటారు చెప్పు, ఏంది లేకుండా అయింది. ఎండాకాలం తినము, నోటు తెచ్చుకొని కూర్చోటానికి కంట్రోల్ బియ్యం కూడా పాడైపోయాయి. ఇంకా మేమేం పని చేయాలి చెప్పది?
మరి మహిళలు మీరే నమ్మి ఓట్లు వేసిర్రు, గెలిపించారు, మళ్ళా గెలిపిస్తారట కదా మళ్ళీ.
మేమే నమ్మినాము, మళ్ళీ కూడా గెలిపిస్తాం. ఎందుకంటే గెలిపియం మరి మాకు బియ్యం పిరి బియ్యం ఇచ్చే పిరి బస్సు పెట్టే పిరి బస్సు ఏడుకోవాలన్నా పిరి బస్సు ఉంది. మా పిరి బస్సు కొరకు అయితే ఎట్టనైనా ఇస్తాం. తిరుపతి పోతున్నాం, శ్రీరంగం పోతున్నాం. మగవాళ్ళని ఇప్పుడు కేర్ చేస్తలేము పిరి బస్సు అయినా.
మరి మంచిగానే ఉంది కదా మరి.
మంచిగానే ఉంది, మంచిగా ఉంది. 2500 ఉక్కేస్తే చిన్నోళ్ళకు, పెద్దోళ్ళకు, నడిపోళ్ళకు, ఇంటికాన్నాకు, బైక్ ఆన్నాకు, బయటకు పోయినాకి, ఆ ఉద్యోగం చేసాక అందరికి ఇస్తే ఒకటే మోకాన ఒక్క లేవలే అవుతుంది కదా.
ఎటు చెప్పండి, అంటే ఫ్రీ బస్సు రద్దు చేసి 2500 ఇస్తే బెటర్ అంటావా?
మరి ఇంకేంది ఆ పిరి బస్సు ఏం చేయనికి ఆయన అనవసరంగా పెట్టిండు.
అవసరం లేదు. మరి దానివల్ల మీకు ఆదాయం వస్తుంది అంటుండే రేవంత్ రెడ్డి, చాలా మంది ప్రయాణం చేస్తున్నట్టుంది అందులో.
ఆదాయం లేవు, ఏం లేవు నాయన. ఆయన ఏం చేయనీకి చేస్తున్నాం, పని లేక మొగోని కేర్ చేయకుండా యువత బస్సులలో తిరిగే తిరుగుతుంది. కానీ మనం ఏం తిరుగుతాం నాయన, మనం బతకలేము, మనం తిరగలేము, మనం చెయ్యలేము. నువ్వు చేసేటోళ్ళకు వాళ్ళ కర్మతి చేస్తారు, వాళ్ళు గెలుస్తారు, మనం గెలవలేము. మన కూలిబాయి కాలము, రైతు పని చేసుకొని బతికేటోళ్ళము. గీ గా బస్సులలో తిరిగితే మనకి ఈడ బతాం. అందుకొరకే కేసీఆర్ సార్ నన్ను వచ్చి అడిగిపోదామని వచ్చింది.
ఇక్కడికి వచ్చి ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లా ఉంది అక్క?
ఈ రైతుల పరిస్థితి గట్లే ఉంది. ఎండాకాలం దినం ఎండిపోతుంది, ఎండిపోతుంది.
ఎండాకాలం ఎండిపోతుంది.
మళ్ళీ అప్పుడు అక్కడి నుంచి ఇన్ని వచ్చేది, ఇన్ని మోటార్ పెట్టుకునేది, అవి ఉంటే పొలం మారేది, తినేది.